సృష్టిలోని జీవరాశులు ఏవి చనిపోయినా వాటి కళేబరాలను మనం చూస్తూ ఉంటాం, వాటి అవశేషాలను చూస్తూ ఉంటాం. కానీ వానరాల కళేబరాలు ఎక్కడా కనిపించవు. వానరాల సహజ మరణాన్ని మీరు ఎవరైనా ఎక్కడైనా ఎప్పుడైనా చూసారా? ఒకరోజు ఒక గ్రామంలో పెద్దలు ఒక ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. గ్రామంలో ఎన్నో తర ప్రజలు ఉండేవారు. వాళ్ళకి ఎన్నో అనుభవాలు, పురాణ కథలు తెలుసు. ఆ రోజు చర్చలు జరిగినప్పుడు ఒక పెద్ద వ్యక్తి వానరాల గురించి ఒక అసాధారణమైన విషయం చెప్పాడు. మనం సృష్టిలోని అన్ని జీవరాశులను చూస్తూ ఉంటాం. చెట్లు, పక్షులు, జంతువులు. ఏది చనిపోతే దాని శరీరం మన కంటపడుతుంది. కొన్ని జంతువుల శవాలను భూమిలో దాచేస్తాం. మరికొన్ని ప్రకృతిలో తగిన విధంగా క్రమంలో కరిగిపోతాయి. కానీ మీరెప్పుడైనా వానరాల కళేబరాలను చూశారా అని అతను ఆ గ్రామస్తులను అడిగాడు. అందరూ కంగారు పడ్డారు. నిజమే, ఎవరూ ఇంతకాలం వానరాల శవాలను చూడలేదనిపించింది. వానరాలు ఎప్పుడు చనిపోవా? చనిపోతే వాటి కళేబరాలు ఎక్కడికి పోతాయి? ఇది వారిలో చాలామందిని ఆశ్చర్యంలో ముంచెత్తింది. అప్పుడు ఆ పెద్ద వ్యక్తి తనకు తెలిసిన పురాణ కథను విపులంగా చెప్పడం ప్రారంభించాడు. వానరాల మరణం అనేది చాలా విచిత్రమైనది. వానరాలకు తాము మరణించబోతున్నామనే విషయం మరణానికి వారం ముందే తెలిసిపోతుందట. వానరాలు చనిపోవడానికి ముందు ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు ప్రయత్నిస్తాయి. అవి జనసంచారం లేని, ఎవరూ చూడని చోటికి వెళ్ళి తామే తవ్వుకున్న ఒక చిన్న గుంతలో పడుకొని ఆహారం తీసుకోకుండా చనిపోతాయి. మరణించిన తర్వాత ప్రకృతి స్వయంగా భూమితో కప్పేస్తుంది. గ్రామస్తులందరూ ఆశ్చర్యపోయారు. మరి వారం రోజుల పాటు వానరాలు ఏం చేస్తాయి అని వారు అడిగారు. ఆ పెద్దాయన నవ్వుతూ ఆ వారం రోజులు తపస్సు చేస్తాయని అన్నారు. మనం ఎవరైనా అల్లరి చేస్తుంటే కోతిలా నడుచుకుంటున్నావు అని అంటుంటారు. కానీ వానరాలు మరణం సమీపించాక వారం పాటు కదలకుండా ఉండిపోతాయట. ఈ కథ వినగానే అందరిలో అనుమానం కలిగింది. ఇది నిజమేనా? ఏదైనా పురాణంలో ఈ కథ ఉందా అని అందరూ ప్రశ్నలు వేయడం మొదలుపెట్టారు. అప్పుడు ఆ పెద్ద ఆయన ఒక పురాణ కథను ప్రస్తావించాడు. అనుకుంటే ఇది ఆంజనేయుడికి సంబంధించిన కథ అని. హనుమంతుడు శ్రీరాముని వద్ద ఒక వరం కోరుకున్నాడు. ప్రభు, నా ప్రతిరూపాలైన వానరాలకు మరణం దగ్గర పడిందని తెలిసినప్పుడు ఆ మరణం వల్ల ఎవరికీ ఇబ్బంది కలగకూడదు, వాటి శరీరం ఎవరికీ కనిపించకుండా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే వాటి శరీరం పుట్టలోని జీవరాశులకు ఆహారంగా మారాలని ఆశిస్తున్నాను అని శ్రీరాముడు ఆ హనుమయ్యకు ఆ వరాన్ని ఇచ్చాడు. ఇక్కడ హనుమంతుడు చిరంజీవి కనుక ఆయన వానరుల గురించి వరం అడిగాడు. గ్రామస్తులు ఈ కథ విని ఆశ్చర్యపోయారు. అందుకే వానరాలు ఎప్పుడు సహజ మరణం పొందినప్పుడు మిగతా కోతులు ఆ శరీరాన్ని తవ్వి పూర్తిగా మట్టితో కప్పివేయడంతో పాటు ఇతరులకు అసలే కనపడనీయకుండా చేస్తాయని చెప్తారు.
మరొకరు ఈ సందర్భంగా మాట్లాడుతూ, అందుకే కోతులకు మనం అరటి పండ్లు ఇస్తాం, అది వారికి ఇష్టమైన పండు అని. అలాగే రామాయణ పారాయణం జరుగుతున్న చోట కోతులు కనిపిస్తాయని కూడా చెప్తారు. ఈ కథ వినగానే అందరికీ అనిపించింది, వానరాలు సహజ మరణం పొందినప్పుడు వాళ్ళకి వచ్చే ఆత్మగౌరవాన్ని గౌరవించి వాళ్ళ పద్ధతిని గుర్తుపెట్టుకోవాలనిపించింది. ఇలాంటి పురాణ కథలు మన సాంప్రదాయాలను, మన బుద్ధిని బలపరుస్తాయి.